Bharatiya Janata Party Janasena ప్రస్తుతానికి పొత్తులో ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేనతో పొత్తులో వస్తుందా రాదా అన్న దానికి సంబంధించి విస్తృత చర్చ జరుగుతోంది. కేంద్రంలో ఉన్న పెద్దలే దీనికి సంబంధించి నిర్ణయం తీసుకుంటారు, మా అభిప్రాయాలు మాకున్నాయని ఇక్కడ ఏపీ బీజేపీ నేతలు కూడా చెప్తున్నారు. వాళ్ళు చెప్తున్న వాదనలో కూడా తప్పులేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీగా హైకమాండ్ తీసుకున్న నిర్ణయాలను ఇక్కడ నాయకులు ఫాలో అవ్వాల్సిన వాతావరణం. అయితే జనసేన ఇప్పటికి మాతో పొత్తులో ఉందని ఆ మధ్యన పురంధరేశ్వరి ఒక కామెంట్ చేశారు. కేంద్ర పెద్దలే పొత్తులు నిర్ణయిస్తారని జీవీ నరసింహారావు ఒక కామెంట్ చేశారు. ఇదంతా జరుగుతున్న చర్చ ఒకవైపు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా అందుతున్న ఇన్ఫర్మేషన్ 10TV కూడా నిన్న దాన్ని బ్రేక్ చేసింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో సమదూరం పాటించాలనుకుంటోంది. అటు నార్త్లో కొంత అయోధ్య రామాలయ నిర్మాణం తర్వాత కొంత పాజిటివ్ సంకేతాలు, ఎక్కడైతే కొంత మైనస్లు ఉన్నాయో అవి కొంత ప్లస్గా మారుతున్న వాతావరణం. అలాగే ఇండియా కూటమిలో లుకలుకలు ప్రారంభం అవటం, నితీష్ కుమార్ ఎన్డీఏలో చేరటం, మిగతా వాళ్ళు కూడా డిఫర్ అవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో కొంత సమదూరం పాటించడం ద్వారా రాజకీయంగా మనకి ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయన్న ఆలోచన భారతీయ జనతా పార్టీ చేస్తుందంటున్నారు. ఒకవేళ నిజంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయం అదే గనక అయితే భారతీయ జనతా పార్టీ మీతో పొత్తులో కలిసి వస్తుందన్న ఆలోచనలో ఉన్న మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటి?
నమస్కారం సతీష్ గారు, మీతో పాటు చర్చలో పాల్గొన్న పెద్దలు ఆంజనేయ రెడ్డి గారికి, మిత్రులు రాజీవ్ గారికి, 10TV వీక్షకులు కూడా నమస్కారం అండి.
నమస్తే సార్. నమస్తే సార్.
ఇప్పుడు ఇక్కడ ఒకటి సతీష్ గారు, మొదటి నుంచి కూడా మీరు చూస్తే మాకు మిత్రపక్షం జనసేన, భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షం జనసేన.
సార్
సో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ జనసేనతో మిత్రపక్షంలో ఉన్నామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అవును.
అలాగే మేము జనసేనతో మిత్రపక్షంలో ఉన్నాం అనేది బహిరంగంగా తెలిసినటువంటి అంశం, అది బహిరంగంగా అధికారికంగా ప్రకటించినటువంటి అంశం. సో ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీతో కలిసి ప్రయాణం చేయొచ్చు అనేటువంటి సంకేతాలు కానీ లేదా అటువంటి ఇది కానీ ప్రచారంలోకి వచ్చింది. మరి అంతిమంగా మీరు చెప్పినట్టుగా పొత్తులకు సంబంధించినటువంటి అంశం మాట్లాడేది ఏ రాజకీయ పార్టీలో అయినా ప్రధానమైనటువంటి అధిష్టానమే ప్రధానమైనటువంటిది. సార్, మా అధిష్టానం వచ్చేటప్పటికి ఇక్కడ అధిష్టానం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ దగ్గరికి వచ్చేప్పటికి కేంద్ర అధిష్టానం వారి దగ్గర నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి అసలు ఏం జరుగుతుంది ఏమిటి అనేది ప్రచారంలో ఉన్నటువంటి అంశమే తప్పించి అధికారికంగా పొత్తులకి మధ్య చర్చ జరుగుతుందా అసలు అధికారికంగా, లేదా అటువంటి ప్రయత్నం జరుగుతుందా లేదా అనేది కూడా మా దగ్గర ఎటువంటి సమాచారం ఒక అధికార ప్రతినిధులుగా మా దగ్గర లేదు దీనిలో సతీష్ గారు. ఎందుకంటున్నానంటే అది బయట జరిగేటువంటి లేదంటే అది అనధికారికంగా పత్రికల్లోనో లేదంటే ఇతరత్రా వచ్చేటువంటి సమాచారమే తప్పించి ఇది ఇందాక చెప్పినట్టుగా జనసేనతో మేము కలిసి ఉంటాం, భారతీయ జనతా పార్టీ కూడా జనసేనతో ఉంటాం, మిత్రుడు మిత్రుడు కాబట్టి కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది సర్వదా వ్యాపించినటువంటి ఒక వార్త. కాబట్టి ఆ విధంగా జరుగుతుంది. అలాగే చాలా సందర్భాల్లో మాట్లాడేటప్పుడు మా మిత్రపక్షమైనటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు మేము కేంద్రంతో మాట్లాడి లేదా భారతీయ జనతా పార్టీని కూడా కలిసి ప్రయాణం చేసే అవకాశం ఉందని చెప్పి రెండు సందర్భాల్లో వారు మాట్లాడినటువంటి మాటలో ఒక వారి అధిష్టానం కాబట్టి, వారి పార్టీకి వారి అధిష్టానం కాబట్టి వారు మాట్లాడినటువంటిది. ఇప్పుడు మా సైడ్ నుంచి అధికారికంగా సమాచారం మాకు కానీ, అలా ఒక చర్చలు జరిగేటువంటిది కానీ, లేదంటే భవిష్యత్తులో ఇటువంటి జరుగుతుందని కానీ, లేదా ఈ పరిస్థితుల్లో ఉందని కానీ ఎక్కడా కూడా ఇంతవరకు మా అధికార లేదా అనధికార చర్చల్లో ఎప్పుడూ కూడా జరగలేదు. దీనిలో సార్ నేను అంటే క్లియర్ గా చెప్తున్నాను, దీనిలో అంటే మాకు ఎప్పుడు కూడా మాకేమి విషయం అనధికారికంగా కూడా జరగలేదు.
ఓకే. అంటే రామకృష్ణ ప్రసాద్ గారు, మీరు కూడా తెలుగుదేశం పార్టీలో చాలా సీనియర్ నేత, రాష్ట్ర స్థాయిలో చాలా పదవులు మీరు నిర్వర్తించారు. అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ మీతో రావాలనుకుంటున్నారా? ఒకళ్ళు భారతీయ జనతా పార్టీ రాకపోయినా మేము జనసేన కలిసి వెళ్తాం, అందులో ఎలాంటి సమస్య లేదనే అభిప్రాయంతో ఉన్నారా
ఇక్కడ ఒక విషయాన్ని చాలా సార్లు పొందుపరచడం జరిగింది.
సార్?
ఏ అక్కడా జరగనట్టుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల మీద పరస్పర విరుద్ధమైన భావజాలం, సైద్ధాంతిక వైరుధ్యాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చినాయి. ఉదాహరణకి ఇప్పుడు అమరావతి లాంటి అంశం, అంటే ఆ కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ చేతులు కలిపి, లేదా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ భారతీయ జనతా పార్టీలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి నిరసన తెలియజేసినటువంటి సందర్భం ఉంది. అదే సందర్భంలో అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలించేటువంటి అధికార పార్టీ ఇప్పటికే వైఫల్యం చెందింది, ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేపట్టింది అనే దానిలో మొదటి నుంచి అటువంటి నిర్ణయాలు తీసుకుంది అనే దానిలో అన్ని రాజకీయ పార్టీలు ఒకే తాటి మీద ఉన్నప్పుడు పరస్పర ఒకే రకమైనటువంటి భావజాలం ఉన్నప్పుడు, ఒకే రకమైన భావజాలం ఉన్నటువంటి పార్టీలు కానీ, సైద్ధాంతికమైనటువంటి భావజాలం ఉన్న పార్టీలు కాకుండా ఉమ్మడి లక్ష్యం ఉన్నటువంటి పార్టీలు కూడా ఒకే తాటి మీదకి వస్తే బాగుంటుంది అనేది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలను.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఉమ్మడి లక్ష్యం ఏంటి, ఈ రాష్ట్రంలో అధికార పక్షం విఫలమైంది అనేది మొదటి నుంచి మాట్లాడుతున్నారు.
ఓకే.
ఇప్పుడు 6 నెలలు ఈ చివరిలో మాట్లాడుతాం, 3 నెలల ముందు మాట్లాడతాం కాదు, అధికారం వచ్చిన 4-5 నెలల ముందు నుంచే మాట్లాడుతున్న సందర్భంగా ఇప్పుడు నిర్ణయాలు కూడా ఆ విధంగా ఉంటే బాగుంటుంది అనేది ప్రజల యొక్క అభిప్రాయంగా అందరూ కూడా ఉమ్మడి లక్ష్యంగా ప్రయాణం చేయాలి అనేది ఒక ప్రధాన ప్రాతిపదిక.
ఓకే. ఎస్. అదంటే బీజేపీ కూడా కలిసి రావాలని కోరుకుంటున్నారు బలంగా.
అంటే అసలు ఒక ఉమ్మడి లక్ష్యం, అధికార పార్టీ వైఫల్యం చెందినప్పుడు దాన్ని అధికారంలోంచి దించాలంటే ఏది మంచిదైతే అది చేయాలి అనేది ఖచ్చితంగా ఉన్నటువంటి అభిప్రాయం సార్.
దాని అర్థం అదే. రైట్. ఆంధ్ర టీడీపీ జనసేనతో పొత్తు కుదుర్చుకోవాలని తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం కోరుకుంటుంది. పొత్తు కుదుర్చుకోకపోయినా మంచిదే, అది కొంత రాజకీయంగా టీడీపీకే లాభం చేకూరుస్తుందన్న ఆలోచన కూడా కొందరు టీడీపీ నేతలు ఉన్నారంటున్నారు. దానిపై మీ కామెంట్ ఏంటి సార్?
అంటే ఒకటేమో ఇందాక రాజీవ్ గారు అన్న మాటల్లో ఒకటేంటంటే సార్, పొత్తుల్లో ఉండటం వల్ల కొన్ని సీట్ల సర్దుబాటులో కొన్ని ఇబ్బందులు ఉండేటువంటి మాట నిజమే. అది దానికని సరే నాయకత్వ అధిష్టానాల యొక్క కానీ కింద ఉన్నటువంటి పరిస్థితుల్లో కానీ సర్దుబాటు జరుగుతూ ఉంటుంది. అది ఎప్పుడు ఉండేటువంటిదే, ఇంకా దానికి ఏమి పెద్ద ఉండేటువంటిది లేదు. అది సరే పార్టీలో జరుగుతూ ఉంటే చర్చల్లో అది సఫలం అవుతా ఉంటాయి లేదు సార్. ఇప్పుడు అది అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తు కానివ్వండి, లేదా ఇతర పార్టీల్లో పొత్తు కానివ్వండి, ఇందాక అన్నట్టుగా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు వేరు, రాజకీయ పార్టీ యొక్క నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటి పరిస్థితులు వేరు.
అది ముందు
అంటే రకరకాలైనటువంటి ఈక్వేషన్స్ లోనే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంటుంది సార్. ఈ వ్యక్తిగతంగా ఇప్పుడు ఇందాక భారతీయ జనతా పార్టీలో అయినా భిన్నాభిప్రాయాలు ఉంటాయి, వైసీపీలో అయినా భిన్నాభిప్రాయాలు ఉంటాయి ఒక నిర్ణయం మీద, అలాగే జనసేనలో అయినా ఉంటాయి, తెలుగుదేశంలో కూడా ఉంటాయి. నేనేమి కానీ ఆ భిన్నాభిప్రాయాలు అనేవి వీటన్నిటిని క్రోడీకరించుకున్న తర్వాతే అధిష్టానం ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయం ప్రోస్ కాన్స్ మైనస్లు ప్లస్లు ఎవ్రీథింగ్ should be discussed కదండి. అన్ని జరిగిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు ఏ పార్టీ అయినా. కాకపోతే ఇక్కడ నేను ఇందాక చెప్పినట్టుగా ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రత్యేకమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఏదో ఒక అధికారికమైనటువంటి లేదంటే పరిపాలనలో ఉన్నటువంటి లోపాలు వైఫల్యాలు కాదు, ఇక్కడ కావాలని చెప్పి మొండితనంతో చేసేటువంటి మూర్ఖత్వంతో చేసేటువంటి పాలన కొనసాగుతా ఉంది.
రైట్. రామకృష్ణ గారు, okay
అది మొదటి నుంచి కూడా అక్కడ వీరి వ్యవస్థలని కానీ నిర్వీర్యం చేశారు, రాష్ట్రం యొక్క భవిష్యత్తును అంధకారం చేశారు, భవిష్యత్తు లేకుండా చేశారు అనేది ఇక్కడ ప్రధానంగా అందరూ అంగీకరించేటువంటి అంశం.
okay sir, right, okay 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 okay
వీళ్ళ పరిపాలనా వైఫల్యం చెందడంతో పాటుగా కాబట్టి దానిని దించాలంటే, అధికారం దించాలంటే ఏం చేయాలనేది అన్ని రాజకీయ పార్టీలు ఆలోచించుకోవాలని చెప్తున్నాను.
right right Anjaneya Reddy గారు, ఆంజనేయ రెడ్డి గారు ఎన్నిక.